ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మనందరి ముందుకు తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఆ మంచి సందేశం ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక నేను ఏమాత్రం ఆలస్యం చేయను. నీ సమస్యలన్నిటికీ ఒక మంచి మందు కూడా తెచ్చాను. అదేంటో వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇది నీ కంటపడిన వెంటనే విను. క్షణంలో నీ జీవితమే మారిపోతుంది. నువ్వు ఊహించని అద్భుతాలు ఎన్నో మరెన్నో నీ జీవితంలో జరుగుతాయి. నమ్మి ఇది విను. నువ్వు ఎలాంటి కష్టాల్లో ఉన్నా సరే నేను నీకోసం నా చేతులు చాచి మరీ నిన్ను రక్షించుకుంటాను. ఆ విషయాన్ని మరొక బిడ్డ. ఎప్పుడూ కూడా నమ్మకంతో ఉన్నవారి చెయ్యి నేను ఎన్నడూ వదలను. నమ్మకంతో నా బిడ్డల జీవితంలో కష్టాలు రాబోతున్నా, కొత్త వ్యక్తులు రాబోతున్నా, ప్రమాదాలు రాబోతున్నా సరే నన్ను నమ్మిన నా బిడ్డలకు నేను ముందుగానే సందేశాన్ని పంపి హెచ్చరిస్తాను. ఇలా జరగబోతుంది బిడ్డ, కాస్త జాగ్రత్తగా ఉండు అని. అది ఎవరి ద్వారా అయినా సరే నేను పంపుతాను. నేనే స్వయంగా కలలో కనిపించడమో లేదా ఎవరి ద్వారానైనా తెలపడమో ఇలా ఏదో ఒక రకంగా నేను చెబుతాను. అది తెలుసుకుని జాగ్రత్త పడతారు. నేను మాత్రం నీ తండ్రిగా మారి నీకు జరగబోయే దాని గురించి ఏదో ఒక సందేశం రూపంలో చెబుతూనే ఉన్నాను. వాటిని నువ్వు కొన్నిసార్లు అర్థం చేసుకుంటున్నావు, మరి కొన్నిసార్లు గుర్తించకుండా నన్నే అపార్థం చేసుకొని baba మీరు నాతో లేరు అని నన్నే నిందిస్తున్నావు. అది నా తప్పా తల్లి? నువ్వే చెప్పు. ఇదిగో ఇప్పుడు కూడా నీ బాధలను సమస్యలను తొలగించడానికి ఒక మంచి మందు తెచ్చాను. ఇది వింటే చాలు నీ కష్టాలన్నీ తగ్గిపోయినట్లే తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా కన్నీటితోనే కాలం గడిపేస్తున్నావు. అనవసరమైన ఆలోచనలు చేస్తూ లేనిపోని కష్టాలు తెచ్చుకొని ప్రతిరోజు నా దగ్గర కన్నీరు కారుస్తూనే ఉన్నావు. నువ్వు నేను చెప్పే మాటలు వినకుండా, నా దారిలో నడవకుండా నీ కష్టాలను నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. ఇలా చేయడం వలన నువ్వు పూర్తిగా నీ ప్రశాంతతను కోల్పోతున్నావు. దానివలన ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా గడుపుతున్నావు. ఇవన్నీ నీ చేతులారా నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. చిన్న చిన్న కష్టాలకే భయపడిపోయి బాధపడుతూ కన్నీరు కారుస్తున్నావు. నువ్వు ఇలా ఉంటే అసలు నీ జీవితంలో ఆనందం అనేది ఉంటుందా? నువ్వే చెప్పు.
నీకు ఒకవేళ భరించలేని కష్టం వచ్చినా సరే నువ్వు దాన్ని చిరునవ్వుతో ఎదిరించావంటే ఆ కష్టం ఎలా అయితే వచ్చిందో అలానే ఆ దారిలోనే వెళ్ళిపోతుంది, పారిపోతుందమ్మా. ఒకవేళ నువ్వు అలా కాకుండా చిన్న కష్టాల్ని, గోరంత కష్టాన్ని కూడా కొండంత చేసి, అయ్యో నా కష్టాలను ఎవరు తీరుస్తారు, నన్ను ఎవరు కాపాడుతారు అంటూ భయపడితే ఎలా చెప్పు తల్లి? ఎందుకు నువ్వు అంతలా భయపడుతున్నావు? ఒక్క విషయం చెప్పనా? ఇక్కడ నువ్వు భయపడేంతగా, బాధపడి పారిపోయేంతగా ఏదీ జరగదు. అసలు నేను జరగనివ్వనమ్మా. ఒక ముఖ్యమైన విషయం చెబుతాను విను. మనిషి ఎప్పుడూ ప్రశాంతంగా నవ్వుతూ ఉంటే అసలు వారు సాధించలేనిదంటూ ఈ లోకంలో ఏది ఉండదు. ఒక్క చిరునవ్వు నీతో ఉంటే చాలు, ఎంత పెద్ద సమస్యనైనా ఎన్ని సముద్రాలనైనా నువ్వు దాటేయగలవు. విజయాన్ని నువ్వు సాధించగలవమ్మా. నిజమే కదా తల్లి? ఎప్పుడూ కూడా పెదవుల మీద చిరునవ్వు, మనసు నిండా ధైర్యాన్ని నింపుకొని నా మీద నమ్మకంతో ఉండు. ఎంత దూరమైనా సరే నిన్ను నేను తీసుకువెళ్తాను. అది ఎక్కడికైనా సరే తల్లి, నువ్వు భయపడకుండా నీకు తోడుగా, నీ నీడగా నేను నీ వెంటే ఉంటూ నిన్ను విజయానికి దగ్గర చేస్తాను. ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వాళ్ళని నీ నుంచి దూరంగా పడేస్తాను. అవును బిడ్డ, ఇది అక్షర సత్యం. ఎవరిని చూసైతే నువ్వు భయపడుతూ బాధపడుతూ దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటున్నావో వాళ్ళనే మారుస్తాను, లేదా వాళ్ళనే నీ జీవితంలో నుంచి దూరంగా పంపేస్తానమ్మా. నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు ఎవ్వరికి అస్సలు భయపడాల్సిన పని లేదు బిడ్డ. న్యాయంగా నమ్మకంగా ఉంటున్న నువ్వు ఎవరికీ భయపడకు, ఎవరి ముందు తల వంచాల్సిన అవసరం లేదు. నీకు ఎప్పుడూ తోడుగా నేనుంటాను. ఎవ్వరికీ అస్సలు భయపడవద్దమ్మా, ధైర్యంగా ఉండు. ఇదే నేను నీకు ఇవ్వబోయే మందు. దీన్ని నువ్వు నీ దగ్గర పెట్టుకున్నట్లయితే ఈ ప్రపంచంలో సాధ్యం కానిది అంటూ ఏదీ ఉండదు. అర్థమైంది కదా? ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.